ఫ్లో డైలీ ఒక 50,000 మంది ప్రయాణిస్తున్నారు. ఇక్కడ 50,000 తగ్గట్ల ప్రయాణికులు, 1,00,000 దాకా ప్రయాణం ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడేమున్నది మనకి? ఇక్కడ మొన్న నేను వెళ్ళాను, ఢిల్లీ వెళ్ళాను ఈ మధ్యన. ఢిల్లీ వెళ్తే నా ఫ్లైట్లో దాదాపుగా 30% సీట్లు ఖాళీ ఉన్నాయి.
హ్మ్.
నేను హ్యాపీగా బాస్పెట్లు వేసుకుని కూర్చుని వెళ్ళా. ఉన్నది మామూలుగా అయితే కనుక ఒక 100 160 మంది ఉన్నారు, కానీ అక్కడ సీట్లు 180.
అది. హ్మ్. హ్మ్. అంతే. అది. హ్మ్. అది కొంత లాసే.
అప్పుడు లాసే కదా.
హ్మ్.
ఇంటర్నేషనల్ ఫ్లైట్లలో ఆ లాస్ ఎక్కువ చూస్తారు వాళ్ళు, వైబిలిటీ ఉండాలి.
హ్మ్. హ్మ్. అది. అది. ఇది డొమెస్టిక్ ఇది. హ్మ్. హ్మ్.
అది ఇవాళ రోజున మనకి విశాఖపట్నానికే కంప్లీట్ వైబిలిటీ లేదు విశాఖపట్నం నుంచి.
హ్మ్. హ్మ్.
అదేంటి ఓ రకంగా కాస్మోపాలిటన్ సిటీ, అక్కడే లేదు.
అది. అవును.
ఇప్పుడు భారీ ఎత్తున కంపెనీలన్నీ విశాఖపట్నం వస్తున్నాయి కదా.
హ్మ్.
ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు వీళ్ళందరూ విశాఖపట్నం దిగుతారు, కానీ ఇక్కడికి ఎందుకు వస్తారు?
అవును.
ప్రాక్టికల్గా ఇక్కడ ఎవరికుంది ఇంటర్నేషనల్ పని,
హ్మ్. ఇది కూడా హ్మ్. ఇది కూడా ఒక మైనసే సార్.
ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ పని?
ఇప్పుడు కంపెనీలన్నీ విశాఖకే రావడం అనేది కూడా రైతుల్లో ఒక అపనమ్మకం క్రియేట్ చేసి బాబు గారి మీద నమ్మకం కోల్పోవడానికి కూడా అదొక కారణమా?
అదేం కాదు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళకి ప్రాబ్లం వల్ల ఏంటంటే, నిన్నగాక మొన్న చూశారు వాళ్ళు, వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు అమరావతి రైతులు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సింపుల్ అండి, చేతిలో వాడి సొంత ఆస్తిని లాగేసుకుని వాడి పిల్లలు పెళ్లి చేసుకోవాలా లేదా పిల్లల్ని చదివించుకోవాలి, డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి?
హ్మ్. హ్మ్.
నాకు తెలిసిన చాలామంది అక్కడోళ్ళు ఆ భూములు ఇట్లా గవర్నమెంట్కి ఇచ్చినటువంటి వాళ్ళు ఆ కాగితం ఉంది కదా, ఏది ఎలకేటెడ్ కాగితం, దాన్ని తాకట్టు పెట్టుకున్న.
అవును. హ్మ్. హ్మ్.